సరే, ఇంకోటి ఉంది. జయంతి.
I need to.
ఈ వేమన గారు కాపు కులానికి చెందినవారు మరియు రైతు కుటుంబానికి కూడా చెందినవారు. ఇతనిది పంతొమ్మిది వందల డెబ్బై రెండో సంవత్సరంలో భారత తపాలా శాఖ స్టాంపు కూడా విడుదల చేశారు. మరియు వేమన గారు నీతి ధర్మాలపై అనేక పద్యాలను రచించారు. ఇతను పదిహేడవ శతాబ్దంలో అనంతపురం జిల్లాలోని కదిరి మండలంలోని గోరంట్ల గ్రామంలో జన్మించారు. ఈయన అసలు పేరు వీరభద్రుడు. చిన్నతనంలోనే కుటుంబ బాధ్యతలు విడిచిపెట్టి మానవతా జీవనం ప్రారంభించారు. వేమన గారి జీవిత ఉద్దేశం ప్రజల్లో సత్యం, న్యాయం, ధర్మాన్ని వ్యాప్తి చేయడం ఇతని తాలూకా ఉద్దేశం. హైదరాబాద్లో ట్యాంక్ బండ్ దగ్గర కూడాను ఈ వేమన గారు తాలూకా విగ్రహాన్ని కూడాను ప్రతిష్ఠించారు. అంతే సార్.
యోగివేమన గారి జయంతి ఉత్సవం సందర్భంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దీన్ని అధికారికంగా ఆయన జయంతి ఉత్సవాలు చేపట్టడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టమని ఆదేశించడం జరిగింది. దానికి సందర్భంగా ఈరోజు కలెక్టరేట్లో ఈ కార్యక్రమం చేపట్టాం. ఈ దీనికి గౌరవ జాయింట్ కలెక్టర్ గారు ఫర్మాన్ గారు, అలాగే డిఆర్ఓ గారు, ఇతర జిల్లా స్థాయి అధికారులు అందరికీ, అలాగే పట్టణాభివృద్ధి సంస్థ డైరెక్టర్ శ్రీరామయ్య గారికి అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటూ, యోగి వేమన గారు విశ్వదాభిరామ వినురవేమ అని అంటూ ఆయన యొక్క పద్యాలు ఎన్నో శతకాలు రాయడం జరిగింది. అది ఆయన యొక్క పద్యాలతో సరళమైన భాషలో అందరికీ అర్థమయ్యే విధంగా ఆ ఆ రోజుల్లోనే ఆయన సమాజాన్ని ఉత్తేజపరుస్తూ మంచి సమాజం, అలాగే మంచి మానవాళి మా ఇది ఏర్పాటు అయ్యేయడానికి ఆయన యొక్క పద్యాలు ఎంతో ఉపయోగకరం. ఇప్పుడు కూడా స్కూల్ నుండే ఆ వేమన పద్యాలు ప్రతి చిన్నవాడికి కూడా, ఆ పిల్లలకు కూడా, స్టూడెంట్స్కి కూడా అది తెలియచేయడం అనేది అది అనాది ఫస్ట్ నుండి మన ఎడ్యుకేషన్ దీంట్లో కూడా వస్తుంది. సో అలాంటి మహానుభావుడిని ఈరోజు మనం స్మరించుకుంటూ ఆయన ఏదైతే మనకి పద్య రూపంలో మనకి సూక్తులు తెలియజేశారో వాటిని మనం పాటించి భావితరాలకు కూడా ఆయన యొక్క ఏదైతే బోధనలో పద్యాల ద్వారా ఇచ్చారో అవి అందించాలనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు ప్రభుత్వం చేపట్టింది. దీన్ని మనందరం ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి డిపార్ట్మెంట్ అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.